హ్యాచింగ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఎట్లాంటి పారామీటర్ చూసి మీరు డెలివరీ చేస్తారు?
హ్యాచింగ్ అయిపోకముందు హ్యాచింగ్ అయిపోకముందుకనే కాదు, మీకు ఇందాక చెప్పాను ఫార్టీ గ్రామ్ ప్లస్ అయితేనే మేము చేస్తామని.
అవును అవును
ఫార్టీ గ్రామ్ ప్లస్ ఉన్న ఎగ్ మాకు చిక్ అవుతుంది. So chick cost is high. Egg consumption కి మేము ఎయిట్ రూపీస్ లో అట్లా సేల్ చేస్తాం.
ఓకే,
సో మాకు మేము ఏదైనా అమ్మాలి చిక్ అనుకున్నప్పుడు బిలో ఫార్టీ గ్రామ్ ఎగ్ కూడా హ్యాచ్ చేస్తే చిక్ వస్తుంది, కానీ అది యాక్టివ్ ఉండదు, మన దగ్గర ఉంటుంది.
అవును వస్తుంది.
ఫామ్కి వెళ్ళాక టూ త్రీ డేస్ చనిపోతుంది. అట్లా ఇచ్చినప్పుడు ఫార్మర్ ఎఫెక్ట్ అవుతాడు.
నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో ఒక హ్యాచరీకి వచ్చాం. మేజర్గా మన లోకల్గా ఎక్కువగా నాటుకోళ్ల రూపంలో కనిపించేటువంటి sonali breed, దానికి సంబంధించినటువంటి హ్యాచరీ దగ్గరికి వచ్చాము. సో ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఏరియా వచ్చేసి కిలాషపూర్ గ్రామం, రఘునాథపల్లి మండల్, జనగామ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రస్తుతం జనగామ జిల్లాలో ఇక్కడ హ్యాచరీ అయితే ఏర్పాటు చేసి దాదాపు కొంతకాలం నుంచి అయితే చిక్స్ అయితే సప్లై చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాలకు చిక్స్ అయితే సప్లై చేస్తున్నటువంటి హ్యాచరీ దగ్గరికి వచ్చాం. హ్యాచరీ పేరు వచ్చేసి J K agro farms and hatcheries. ఇది వచ్చేసి కిలాషపూర్ గ్రామంలో ఉంది. సో దీన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు TANVEER గారు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇది దీని నుంచి ఎట్లాంటి చిక్స్ సప్లై చేస్తారు, ఎక్కడెక్కడ సప్లై చేస్తున్నారు, అసలు దీని నుంచి ఓవరాల్ గా ఈ ఫామ్ ఎవరైనా ఇక్కడ వీళ్ళ దగ్గర నుంచి తీసుకున్నటువంటి చిక్స్ తీసుకుని వెళ్తున్న వెళ్ళే వాళ్ళ రైతులకు ఎట్లాంటి ఉపయోగకరంగా ఉంటుంది, ఇట్లాంటి విషయాలు అయితే పూర్తిస్థాయిలో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే TANVEER గారు, ఎప్పటి నుంచి మీరు ఈ ఫీల్డ్ లో ఉన్నారు?
నమస్తే అండి.
దీనికంటే ముందు ఏం చేసే వాళ్ళు, అసలు ఎందుకు మీరు దీన్ని అంటే ఈ హ్యాచరీ ఏర్పాటు చేయాలని ఎందుకు అనుకున్నారు?
అంటే యాక్చువల్గా నాకు లైఫ్ లైఫ్ స్టాక్ అంటే చాలా ఇష్టము.
ఓకే
సో ఇది స్టార్ట్ చేసేది యాక్చువల్గా మేము two years almost two years అవుతుంది హ్యాచింగ్. ఇంతకుముందు మేము ట్రేడింగ్ చేసేది, ఎట్లా అంటే chicks బయట నుంచి తెప్పించి ఫార్మర్ సప్లై చేసేది.
ఓకే
సో ఇందులో ప్రాబ్లం మనం ఏం ఫేస్ చేసామంటే మనము ఆ లొకేషన్ పోయి చూడనీకి లేదు, డైరెక్ట్ chicks బుక్ చేసేది, ఫార్మర్స్కి ఇచ్చేసేది. సో త్రీ ఫోర్ టైమ్స్ ఏమైందంటే మనం ఏదైతే చిక్ బుక్ చేసినామో ఆ చిక్ ఆ క్వాలిటీతో రాలేదు. సో ఫార్మర్స్ దగ్గర కొంచెం నెగిటివిటీ స్ప్రెడ్ అయిపోయింది.
ఓకే
ఫార్ ఫార్మర్ నా దగ్గర బుక్ చేసిండు, నేను ఎక్కడి నుంచి తెప్పిస్తున్నా ఏందని వాళ్ళకి తెలియదు. సో వాళ్ళకి నేను ఆన్సర్ ఇవ్వలేకపోయినా కొంచెం అట్లా ఎఫెక్ట్ అయిపోయింది. సో మనమే ఎందుకు హ్యాచరీ స్టార్ట్ చేయొద్దు, sonali breed మనం తీసుకొచ్చి పెంచి పేరెంటల్ చేసి అవే ఎగ్స్ తీసుకొచ్చి హ్యాచ్ చేసి మనం మన ఫార్మర్స్ నెట్వర్క్ ఆల్రెడీ ఉంది కాబట్టి, ఆల్రెడీ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి, సో మేము ఈ ఆలోచనతో last two years back hatchery అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో కోవిడ్ తర్వాత ఏదైతే క్వాలిటీ ప్రిఫర్ చేస్తున్నారో దాన్ని బేస్ చేసుకొని దేశీ బ్రీడ్కి కన్జంప్షన్ చాలా పెరిగింది.
అవును
సో మార్కెట్లో ఎంత కన్జంప్షన్ అయితే తీసుకుంటున్నారో అంతలో మనకి నాటుకోళ్ళు అవైలబుల్ లేవు.
లేవు, అవును.
సో ఆల్మోస్ట్ అందరు ఫార్మర్ ఫార్మర్స్ మేము పర్సనల్గా ఎంకరేజ్ చేసి కంప్లీట్గా దీని మీద కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళతో పెంచిపిస్తున్నాం నాటుకోళ్ళు. అట్లా
సో అంటే మీకు ఎగ్స్ ఎక్కడి నుంచి వస్తాయి మరి మీకు?
ఎగ్స్ మేము ఓన్ పేరెంటల్ ఫార్మ్స్ ఉన్నాయండి.
Okay,
so ఫార్మర్స్ తో మేము పేరెంటల్ చేపించి ఎగ్స్ అనేది అక్కడి నుంచే ప్రొక్యూర్ చేస్తాం డైలీ. సో మన దీని కెపాసిటీ వచ్చేసి ninety two thousand per month. So chicks production per month.
ninety two thousand per month. Okay,
So మన దగ్గర ఆల్మోస్ట్ ఒక సిక్స్ థౌసండ్ పేరెంట్స్ ఉన్నాయి. ఎవ్రీడే ఫోర్ థౌసండ్ లేయింగ్ అట్లా అవుతుంది.
everyday four thousand laying అయితే సిక్స్ థౌసండ్ పేరెంటింగ్ ఉన్నాయి.
four thousand వరకు ఎగ్స్ అవుతాయి. మనం మనము హ్యాచింగ్ కోసం above forty gram egg use చేస్తాం. బిలో ఫార్టీ గ్రామ్ అనేది కన్జంప్షన్కి వెళ్ళిపోతుంది.
Okay,
so both the sides మనము ఈటింగ్ కి సప్లై చేయగలుగుతున్నాము, ఇన్ సేమ్ వే హ్యాచింగ్ కోసం వాడుతున్నాము.
హ్యాచింగ్ కోసం
సో కంప్లీట్ గా ఫార్టీ గ్రామ్ ప్లస్ ఎగ్ మనం హ్యాచింగ్ యూజ్ చేస్తాం. పేరెంటల్ అనేది కూడా మనదే ఉంటుంది.
అంటే ఎంతమంది రైతుల దగ్గర నుంచి మీరు కలెక్ట్ చేస్తారు దాదాపు సుమారుగా?
ప్రస్తుతానికి అయితే సిక్స్ ఫార్మ్స్ ఉన్నాయి. టూ టూ థౌసండ్ లాగా ఒకటి ఫిఫ్టీన్ హండ్రెడ్ లాగా మొత్తం కంప్లీట్ లేయింగే.
అంటే కంప్లీట్ లేయింగ్ అవి. ఓకే, sonali breed తోటి.
ఎందుకంటే ఎస్ కమర్షియల్ గా ఇప్పుడు ఇవి పెంచుకుంటే హండ్రెడ్ డేస్ క్రాప్ అండి ఇది. హండ్రెడ్ డేస్ లో వన్ పాయింట్ త్రీ వెయిట్ వస్తుంది.
ఓకే,
సో మనకి ఆబ్వియస్ గా ఎగ్ లేయింగ్ పెట్టాలంటే ట్వంటీ సెకండ్ వీక్స్ అవుతుంది. సో పేరెంటల్ ఫామ్ కి డిఫరెన్స్ సపరేట్ గా పెంచుకోవాల్సి వస్తుంది. దాని దాంతో మనం ఎగ్స్ అనేది కలెక్ట్ చేసుకుని ఎవ్రీడే ఒక టూ డేస్ స్టోరేజ్ లోనే మనం మళ్ళీ మిషన్ లో లోడ్ చేయడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, కంప్లీట్ గా ఆల్రెడీ ఎగ్స్ లోడ్ అయి ఉన్నాయి.
అవును.
ఎవ్రీ వీక్ మేము థర్టీ థౌసండ్ చిక్స్ అవుట్పుట్ ఇస్తున్నాం బయటికి ఇప్పుడు. So not only Telangana, Andhra Pradesh, Tamil Nadu, Karnataka side side బాగా సప్లై చేస్తున్నాం chicks.
ఎన్ని రోజుల పిల్లల్ని మీరు సప్లై చేస్తున్నారు? ప్రజెంట్ మీ కస్టమర్స్ అంటే ఎంతమంది రైతులకు మీరు సప్లై చేస్తున్నారు? సో వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎట్లా ఉంది?
లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ మనం స్టార్ట్ చేసాము. సో ఆల్మోస్ట్ మన దగ్గర ఒక three fifty to four hundred farmer network ఉంది. కంప్లీట్ గా మేము డే వన్ నుండి ఎప్పుడైతే స్టార్ట్ చేసామో అప్పటి వరకు వాళ్ళు మా దగ్గరనే కంటిన్యూ అవుతున్నారు. సో కంటిన్యూ అవుతున్నారంటే క్వాలిటీతో సాటిస్ఫై అయితేనే అవుతారు ఎవరైనా. సో ఇదేంటంటే ఫార్మర్స్, ఒక ఫార్మర్ బాగాలేదు అంటే ఈజీగా నెగిటివిటీ స్ప్రెడ్ అయిపోతుంది.
అవును, స్ప్రెడ్, అవును, స్ప్రెడ్ అయిపోతుంది.
సో మెయిన్ క్వాలిటీలో అసలు మేము కాంప్రమైజ్ కాము. చిక్ బయటికి వచ్చిన తర్వాత కూడా సపరేట్ దాన్ని గ్రేడింగ్ చేస్తాము, దాని వెయిట్ చెక్ చేస్తాము, దాని హెల్త్ అన్ని కరెక్ట్ ఉండి యాక్టివ్ ఉంటేనే ఆ చిక్ మనం డెలివరీ ఇచ్చేస్తాం బయటికి.
ఓకే.
సో అట్లా మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి కొన్ని పారామీటర్స్ ఉంటాయి, అవి పర్ఫెక్ట్ గా మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఈ రోజు మేము ఈ పొజిషన్ లో ఉన్నాం.
పారామీటర్స్ అన్నారు, ఎట్లాంటి పారామీటర్స్ ఉంటాయి? హ్యాచింగ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఎట్లాంటి పారామీటర్ చూసి మీరు డెలివరీ చేస్తారు?
హ్యాచింగ్ అయిపోక ముందు హ్యాచింగ్ అయిపోక ముందుకనే కాదు, మీకు ఇందాక చెప్పాను ఫార్టీ గ్రామ్ ప్లస్ అయితేనే మేము చేస్తామని.
అవును అవును.
ఫార్టీ గ్రామ్ ప్లస్ ఉన్న ఎగ్ మాకు చిక్ అవుతుంది. So chick cost is high. Egg consumption కి మేము ఎయిట్ రూపీస్ లో అట్లా సేల్ చేస్తాము.
ఓకే,
సో మాకు మేము ఏదైనా అమ్మాలి చిక్ అనుకున్నప్పుడు బిలో ఫార్టీ గ్రామ్ ఎగ్ కూడా హ్యాచ్ చేస్తే చిక్ వస్తుంది, కానీ అది యాక్టివ్ ఉండదు, మన దగ్గర ఉంటది.
అవును వస్తుంది.
ఫామ్కి వెళ్ళాక టూ త్రీ డేస్ వరకు చనిపోతుంది.
అవును.
అట్లా ఇచ్చినప్పుడు ఫార్మర్ ఎఫెక్ట్ అవుతాడు. సో ఈ పారామీటర్స్ లో మెయిన్ థింగ్ ఎగ్ వెయిట్ అనేది ఫార్టీ గ్రామ్ ప్లస్ ఖచ్చితంగా మేము చూస్తాము. నెక్స్ట్ చిక్ పుట్టిన తర్వాత కూడా డే వన్ మెరెక్స్ వ్యాక్సిన్ అని ఉంటుంది, ఖచ్చితంగా అది వేసే చిక్ అనేది బయటికి పంపిస్తాము.
ఓకే ఓకే.
యాక్టివ్ ఉన్న చిక్స్ గ్రేడింగ్ చేస్తాము. మా స్టాఫ్ ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా చిక్ అనేది ఎంత వెయిట్ ఉంది, యాక్టివ్ ఉందా లేదా చూసి, ఎందుకంటే వేరే స్టేట్స్ పోతాయి, బై ట్రైన్ బై రోడ్ ఇట్లా పంపిస్తాము.
అవును.
ఫార్మర్ జస్ట్ కాల్ చేసి ఆర్డర్ చేస్తాడు, ట్రస్ట్ వాళ్ళ ట్రస్ట్ తో మనకు పేమెంట్ చేస్తారు, మనం చిక్ వాళ్ళకి పంపిస్తాము. డెలివరీలో ఎటువంటి ఇబ్బంది లేకుండా all type of security reasons maintain చేసుకొని మనం పంపిస్తాం. సో చిక్ క్వాలిటీ మాత్రం ఎట్లాంటి కాంప్రమైజ్ అనేది చేయం మనం.
మీ దగ్గర నుంచి ఎట్లా ఎట్లా తీసుకెళ్తారు? డే వన్ చెక్కే తీసుకెళ్తుంటారా? ఎట్లా ఎట్లా ఉంటారు?
సో ఇందులో ఎట్లా ఉందంటే ఇప్పుడు ఫార్మర్స్ ఒక ten thousand fifteen thousand chicks కూడా వేసుకుంటారు, వాళ్ళకి డే వన్ తీసుకుంటారు. మన దగ్గర హైయెస్ట్ ఫార్మర్ అంటే fifteen thousand at a time తీసుకుంటారు చిక్.
ఓకే. ఆహా, ఓకే.
వాళ్ళు fifteen thousand last one and half year నుంచి వాళ్ళు తీసుకుంటున్నారు. ఎవరైతే కొత్తగా బిగి బిగినింగ్ చేస్తున్నారో ఇప్పుడు వాళ్ళకి ప్రాసెస్ తెలియకుండా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి మనం వన్ మంత్ చిక్ సప్లై చేస్తాం.
అవును. ఓకే.
అంటే వన్ డే చిక్ కి వన్ మంత్ చిక్ డిఫరెన్స్ ఏముంటుంది అంటే ఒక ట్వంటీ డేస్ చిక్ అనేది బ్రూడింగ్ స్టేజ్ లో ఉంటుంది, దానికి హీట్ ఇవ్వడం అన్ని సేమ్ అంత ప్రాసెస్ లానే ఉంటుంది.
అవునవును. అవును.
వాళ్ళకి కొంచెం ఇబ్బంది కాబట్టి ఫస్ట్ మనం వన్ మంత్ చిక్ మన ఫార్మర్స్ దగ్గర పెం పెంచిపిస్తున్నాం. అంటే ఎక్కువ హై హై క్వాంటిటీలో కాదు, ఎప్పటికి ఒక ten thousand per month supply లాగా పెట్టుకొని ఫార్మర్స్ దగ్గర చేసి ఎవరైనా ఆర్డర్ పెడితే మళ్ళీ వాళ్ళకి మనం వన్ మంత్ చిక్ సప్లై చేస్తాం. Main criteria day one chick నుంచి ఈ హ్యాచరీ మొత్తం రన్ అయ్యేది డే వన్ చిక్ బేస్ చేసుకొని.
okay. అదే
So day one chick and day one month chick కూడా మనం ఇస్తున్నాం.
డే వన్ నుంచి వన్ మంత్ వరకు మీరు సప్లై చేయగలుగుతారు. వాళ్ళు తీసుకున్న తర్వాత మీరు ఎట్లా ఎవరు వాళ్ళ తర్వాత ఏమైనా గైడెన్స్ ఏమైనా ఇస్తుంటారా? వాళ్ళకి ఎట్లా ఉంటుంది సర్వీస్ చేయడం?
మెయిన్ థింగ్ ఇందులో ఏముంటుంది అంటే ఇది ఒక ఒక వన్ టైం ప్రాసెస్ కాదు. ఇప్పుడు ఫార్మర్ ఎవరైతే మన దగ్గరకు వస్తున్నాడో ఒక ట్వంటీ ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఫామ్ కన్స్ట్రక్షన్ చేసుకుంటారు. వాళ్ళు సింగిల్ టైం పర్పస్కి అయితే చేసుకోరు, లైఫ్ లాంగ్ ప్రాసెస్ ఉంటుంది. సో ఫస్ట్ మనం చిక్కిచ్చి అయిపోయింది, ఆయనతోనే అయిపోయింది, మనకు అవసరం లేదు, కొనుక్కున్నారు, మన అమౌంట్ మనకు వచ్చింది అని కాకుండా ఆఫ్టర్ సేల్స్ కూడా మన సర్వీస్ ఉంటుంది. Like biomedical support every day to day. వాళ్ళు మనని కాంటాక్ట్ అవ్వకపోయినా మా టీం ఉంటారు, వాళ్ళు కాంటాక్ట్ అవుతారు. డే టు డే ఏం ఫీడ్ వాడుతున్నారు, ఏం మెడిసిన్ వాడాలి.
ఓకే.
మెయిన్ ఇందులో మనం మెడిసిన్ అనేది వాడం, జస్ట్ మనం వ్యాక్సిన్ అనేది చేస్తాం, అయితే ప్రివెన్షన్ అంతే.
ఓకే.
ఏంటంటే ఏదైనా డిసీజ్ అయినా ఫ్యూచర్ లో వస్తే, ఎందుకంటే సి మనం ఇంట్లో పెంచుకుంటే ఫైవ్ టెన్ పెంచుకుంటాము, సో డిసీజ్ అనేది రావడం తక్కువ, అవకాశాలు తక్కువ ఉంటాయి.
తక్కువ ఉంటాయి కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు, రావు, చాలా తక్కువ ఉంటుంది.
ఇది ఎప్పుడైతే పాపులేషన్ పాపులేటెడ్ ఏదైనా ప్లేస్ అయినా, ఇప్పుడు మనం ఎక్కడైనా వేరే ప్లేసెస్కి వెళ్ళినా పాపులేటెడ్ ప్లేసెస్ లో డిసీజెస్ ఎక్కువ వస్తాయి, సేమ్ వీటికి కూడా అంతే.
అవును, ఎక్కువ వస్తాయి.
సో దానికోసం ప్రివెన్షన్ కోసం మనము వ్యాక్సిన్స్ అనేది వాడతాము. ఓన్లీ త్రీ వ్యాక్సిన్స్ ఉంటాయి, వాడతాము. సో బయోమెడికల్ సపోర్ట్ మా మా సైడ్ నుంచి మేము ఇస్తాము. అంటే ఏ మెడిసిన్ వాడాలి, లోకల్లో ఏ మెడిసిన్ దొరుకుతుంది, ఏ కంపెనీ మెడిసిన్ వాడాలి, ఏ వ్యాక్సిన్ వాడాలి ఏందనేది మేము కంప్లీట్ గా గైడ్ చేస్తాము.
ఓకే.
చిక్ వెయిట్ ఏ టైంకి ఎంత రావాలి, దానికోసం ఏం చేస్తాం మనము, ఎట్లా ఇవ్వాలి, ఎట్లా కేర్ తీసుకోవాలి, బ్రూడింగ్ ఎట్లా చేయాలి, టెంపరేచర్ ఎంత మెయింటైన్ చేయాలి బ్రూడింగ్ లో, చిక్ ఏమన్నా అబ్నార్మల్ గా ఏమైనా డిసీజ్ వస్తే దాన్ని ఐడెంటిఫై చేయడం, వాళ్ళతో ఫొటోస్ వీడియోస్ మొటాలిటీ అయితే తెప్పించుకొని దాని రీజన్ కనుక్కొని మళ్ళీ వాళ్ళని గైడ్ చేయడం, ఇట్లా కంప్లీట్ గా సేల్. అండ్ మెయిన్ రీజన్ ఇంకోటి ఏముందంటే, ఒకవేళ మీకు మార్కెట్ పెంచిన వాటిని ఏం చేయాలి అనుకున్నప్పుడు ఫస్టే కొనేప్పుడే మేము ఫార్మర్కి అష్యూరెన్స్ ఇస్తాం, మీకు మార్కెటింగ్ కాకపోతే మీరు బైబ్యాక్ సిస్టమ్ మా దగ్గర ఉంది, మీరు ఎనీ టైం మాకు కావాల్సిన వెయిట్ లో బర్డ్ ఉంటే ఖచ్చితంగా మేము బైబ్యాక్ తీసుకుంటాం, అందులో మాత్రం ప్రాబ్లం ఏం లేదు.
బైబ్యాక్ తీసుకుంటారు.
మాక్సిమం మేము ఇప్పుడు అవుట్ ఆఫ్ హండ్రెడ్ మేము ఇచ్చిన చిక్స్ లో నైన్టీ ఫైవ్ పర్సెంట్ మాకు బైబ్యాక్ రాలేదు. ఫైవ్ పర్సెంటే ఎక్కడో ఒక ప్రాబ్లమేటిక్ గా, అది కూడా పెంచడంలో ఏమైనా ప్రాబ్లం అయిన దగ్గర బర్డ్ ఏమైనా ప్రాబ్లం ఉంటేనే మేము చేసినాం తప్ప మా వరకు అయితే రాదు మార్కెట్.
ఓకే. ఓకే. ఫార్మర్స్ మార్కెటింగ్ చేసుకుంటున్నారు.
Because చాలా డిమాండ్ ఉంది మార్కెట్లో. ఇంకోటి హైదరాబాద్ దగ్గర ఉండడం, ఈ మార్కెట్ కన్జంప్షన్ చాలా ఉంది, ఆ కన్జంప్షన్ కి ఆ కెపాసిటీకి మనం ఇవ్వలేకపోతున్నాం supply.
అవును.
So within one year లో కూడా చాలా ఫార్మ్స్, ఇప్పుడు మేము హ్యాచరీ పెట్టినప్పుడు మా మా రేడియస్ హండ్రెడ్ కిలోమీటర్ రేడియస్ లో ఎక్కడో టూ త్రీ ఫార్మ్స్ ఉండే, బయట చాలా ఉంటుండే.
అవును.
ఇప్పుడు ఈ సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి ఇక్కడనే మేము దాదాపు forty thousand chicks per month ఇస్తున్నాం ఈ ఏరియాలోనే. సో ఆల్మోస్ట్ పెరిగిపోయింది, గ్రాఫ్ కూడా పెరిగింది.
సో కొంచెం జనాల నుంచి కూడా కొంచెం అవేర్నెస్ ఉంది, రెగ్యులర్ పౌల్ట్రీ కంటే వీటి వీటిని వీటిని కన్సూమ్ చేయడానికి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
చాలా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఎందుకంటే మెయిన్ ఒకటి కోవిడ్ తర్వాత అందరికి అర్థమైంది హెల్త్ ఏంది, దాని ఇంపార్టెన్స్ ఏంది అనేది చూస్తున్నాం డైలీ.
అవునవును. అవును.
సో క్వాలిటీ అనేది చూస్తున్నారు, ఆర్గానిక్ పోతున్నారు. Not only పౌల్ట్రీలో షీప్ సైడ్ ఉన్నారు, ఫిష్ ఫార్మ్స్ అని ఇవి చాలా బిజినెస్ లో ఎంటర్ అవుతున్నారు, ప్లస్ తీసుకునే ఫుడ్ కూడా క్వాలిటీ చూస్తున్నారు కాబట్టి నో ఇష్యూస్.
అవును.
ఒకటే ఇండియన్ మార్కెట్ లో మనము మీట్ అనేది చాలా మేజర్ పార్ట్ ప్లే చేస్తుంది.
అవును.
సో ఏ విషయంలోనైనా కాంప్రమైజ్ అవుతారు, కానీ క్వాలిటీ విషయంలో ఇప్పుడు ఈ మీట్ విషయంలో అసలు కాంప్రమైజ్ అవ్వట్లేరు కాబట్టి చాలా మంచి డిమాండ్ ఉంది మార్కెట్.
మీరు అన్నారు ఇలాగ బైబ్యాక్ ఒకవేళ ఏమైనా ఫార్మర్స్ ఎవరైనా వాళ్ళు చేసుకోకపోతే బైబ్యాక్ తీసుకుంటామని చెప్పి చెప్పున్నారు. మీరు అనుకున్న వెయిట్ వస్తే, సో జనరల్ మీరు ఎంత వెయిట్ అనుకుంటారు, ఆ వెయిట్కి ఎంత వస్తుంది, ఎంత ఇచ్చి మీరు తీసుకుంటారు బైబ్యాక్?
బైబ్యాక్ ప్రైజెస్ అనేది డిఫరెన్స్ ఉంటుంది. అది నేను
సో జనరల్ అప్రాక్సిమేట్లీ ఇంత నుంచి ఈ రేంజ్ అట్లా ఆ టైప్ ఏమైనా ఉంటుందా?
ఉంటుంది. అంటే మార్కెట్లో ఇప్పుడు సీజన్ అన్ సీజన్స్ అనేది ప్రతి ఫీల్డ్ లో ఉంటుంది.
అవును ఉంటాయి. అవును ఉంటాయి.
సో కన్జంప్షన్ కొంచెం సమ్మర్ లో తక్కువ ఉంటుంది, వేరే సీజన్స్ లో ఎక్కువ ఉంటుంది.
అవును.
దాన్ని బట్టి ప్రైస్ వేరియేషన్స్ ఉంటాయి. ప్లస్ మనకున్న వెయిట్ ఏంటంటే మనం హండ్రెడ్ డేస్ లో one point three weight Sonali bird అనేది వస్తుంది. అది జెనెటికల్ గా అది ఉంది.
ఓకే.
బట్ ఇందులో ప్రాబ్లమాటిక్ ఏమైతుందంటే ఫీడింగ్ లో ఏమైనా ఇబ్బంది ఇవ్వకపోతే కొంచెం weight difference two three hundred grams difference వస్తుంది. అందులోనే డిఫరెన్స్ ఉంటుంది తప్ప వన్ పాయింట్ త్రీ అనేది హండ్రెడ్ డేస్ లో ఖచ్చితంగా వెయిట్ గెయిన్ అవుతుంది. అట్లా ఉన్న ఫార్మ్స్ మనం లిఫ్ట్ చేస్తాం.
కొత్త ఫార్మర్ అనుకోండి, సో కొత్త ఫార్మర్కి ఒక స్టార్ట్ చేయాలనుకుంటే వాళ్ళకు ఎట్లా ఉంటుంది జనరల్గా, మీ ఎట్లా సపోర్ట్ చేస్తుంటారు చిక్స్ ఇచ్చిన తర్వాత నుంచి?
సపోర్ట్ అంటే మేము పెంచడంలో సపోర్ట్ ఇస్తాం, ఏదైనా ఇస్తాం. ఒకటే ఏ ఫీల్డ్ లో అయినా లాభ నష్టాలు అనేది కామన్.
ఖచ్చితంగా ఉంటాయి,
లక్షలు వస్తున్నాయి, కోట్లు వస్తున్నాయి అంటే దానికి మనం ఎఫర్ట్ పెడితేనే వస్తుంది.
పెడితేనే వస్తాయి. అవును
ఇప్పుడు ఈ సోనాలి చిక్ పెంచితే లక్షల్లో లాభం అని అనగానే ప్రతి ఒక్కరు ఫార్మ్స్ పెట్టుకోవచ్చు, ప్రతి ఒక్కరు ఈ కోళ్ళే పెంచుకోవచ్చు, వేరే పని ఏం చేయరాదు.
అవును.
కానీ డబ్బు పెట్టి నేను చేస్తా అంటే కాదు, అది ఫీడ్ తీసుకుంటుంది, ఎంత ఫీడ్ ఇవ్వాలి దాని అంటే మనకి డీటెయిల్ ఆన్ పేపర్ స్టడీ చేసుకోవాలి, ప్రాజెక్ట్ రిపోర్ట్ చూసుకోవాలి, ఎంత ఫీడ్ కన్సంప్షన్ అవుతుంది. ఇప్పుడు TANVEER చెప్పిండు JK AGRO FARMS నుంచి హండ్రెడ్ డేస్ లో వన్ పాయింట్ త్రీ వస్తుంది, ఇంత ఇంత రేట్ వస్తుంది, ఇంత చిక్కున్నాము, ఇంత డబ్బులు వస్తున్నాయి. నేను చెప్పిన దానికి జస్టిఫికేషన్ మీరు చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. లైక్ ఈయన ఎట్లా చెప్పిండు, అది ఎట్లా పాసిబుల్ అవుతుంది, నా దగ్గర డీటెయిల్స్ మీరు అడగాలి. ఇప్పుడు హండ్రెడ్ డేస్ లో ఎంత ఫీడ్ తీసుకుంటుంది, ఇప్పుడు మనం ఏం చెప్తాం, త్రీ పాయింట్ ఫైవ్ నుంచి four kgs F C R, food consumption ratio వచ్చేసి three point five to four kgs. మీరు feed rates different company rates tally చేసుకోవాలి.
ఓకే.
కేజీకి ఎంత పడుతుంది, నేను చిక్ ఎంత పెట్టుకున్నా, నాకు మెయింటెనెన్స్ ఎంత అయింది, నా కాస్టింగ్ ఏముంది చూసుకున్న తర్వాత ఫామ్ లో మీరు మనం అమ్మేటప్పుడు ఎంత వెయిట్ తో నమ్మినామో ఎంత వచ్చింది చూసుకున్న తర్వాత క్లియర్ ఐడియా అక్కడే వస్తుంది.
అవును.
అది చేసుకొని మనం ఇంట్రెస్ట్ గా efforts, main brooding stage very crucial.
Crucial. అవును
ఎందుకంటే chicks కొనం, వేసేసినాం, ఫీడ్ పెట్టేసినా, వాటర్ పెట్టేసినా అట్లా కాదు.
అవును
బ్రూడింగ్ లో ఒక ట్వంటీ, ఇప్పుడు మనం ఇంట్లో పెంచుకునే కోళ్ళు ఉంటాయి, దానికి మదర్ ఉంటుంది, ఎగ్స్ హ్యాచ్ అయితే అది పిల్లలకి చలి పెడుతుంటే అది రెక్కలు ఇట్లా తీసి ఫోల్డ్ చేసి కింద పెట్టుకుంటుంది.
అవును అవును దగ్గరికి తీసుకుంటుంది. అవును
నథింగ్ బట్ బ్రూడింగ్ అంటే ఏంది, ఆ హీట్ ఇవ్వడం, ఆ హీట్ ని ఇవ్వడం.
అవును
ఈ హీట్ ఇవ్వకపోతే ఏమైంది, నెంబర్ ఆఫ్ ఒక థౌసండ్ chicks ఉన్నాయి, బ్రూడర్ పెట్టినాం, టెంపరేచర్ కూల్ ఉంది, chicks అన్ని వన్ సైడ్ అయిపోయి దగ్గరికి అయితే హీట్ వస్తాయని, అందులో కొన్ని వీక్ ఉంటాయి, కిందికి వచ్చేస్తాయి, దాని పైన వస్తుంది, మోటాలిటీ వస్తుంది.
దగ్గరికి అయిపోతుంది. అవును. చచ్చిపోతాయి, మోటాలిటీ వస్తుంది. అవును
సో మెయిన్ థింగ్ ఏంటంటే మోటాలిటీ స్టేజ్ ఇందులో బ్రూడింగ్ స్టేజ్ లోనే ఉంటుంది.
అవును.
ఈ బ్రూడింగ్ పర్ఫెక్ట్ చేసుకొని డే అండ్ నైట్ కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఏదో పెట్టేసినాం చేసినామని నేను కూడా అన్నాను, Because నేను కూడా ఒక ఫార్ములా పెంచినా, నేను ఏమో సేల్స్ లేను పెంచుతున్నా, నేను కూడా నాకు తెలుసు, ఆ ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నా.
ఆ బ్రూడింగ్ స్టేజ్ దాటేంత వరకు.
ఏదో ప్రాఫిట్స్ వస్తున్నాయంటే డైరెక్ట్ చేయొద్దు, మీరు కొనే వాళ్ళ దాన్ని క్వశ్చన్ చేసే కొనండి. నా నేను ఒకవేళ నన్ను అప్రోచ్ అయినా కానీ నా హ్యాచరీ విజిట్ చేయండి, నేను ఏం పేరెంట్ చేస్తున్నా, నా క్వాలిటీ ఎట్లుంది, నేను చెప్పింది నిజమా కాదా, ఇవన్నీ చూడండి. మెయిన్ ఫార్మర్స్ ఎక్కడ మోసపోతారంటే బ్రీడ్ సెలక్షన్ లో. ఇప్పుడు సోనాలి బర్డ్ మీరు చూసి చూసుంటారు, ఇప్పుడు మన పేరెంట్ ఫామ్ లో మన సేమ్ తెలంగాణ దేశీ హెన్ అట్లా ఉంటది.
అవును.
ఈ ఫార్మర్స్ మెయిన్ బ్రీడ్ సెలక్షన్ తెలియక వేరే చాలా బ్రీడ్స్ ఉన్నాయి ఇందులో, నాటుకోళ్ళలో చాలా బ్రీడ్స్ ఉన్నాయి, క్రాస్ అని అవన్నీ.
అవును, జనరల్ ఇప్పుడు బాగా కనిపిస్తుంది క్రాస్ అని అవన్నీ ఇవన్నీ.
ఇవి పెంచుకున్న తర్వాత మనం పెంచే ఉద్దేశం ఏంది, తర్వాత మనకి సేల్ ఉండాలి కదా after sale.
అవును
So breed selection perfect చేసుకుంటే మనకి సేల్ ఉంటుంది.
అవును
సో అట్లా మనం ఎప్పుడైతే ఫస్ట్ పెంచేటప్పుడే బ్రీడ్ సెలెక్షన్ అనేది పర్ఫెక్ట్ చేసుకోవాలి. మెయిన్ ఫార్మర్స్ అక్కడే మోసపోతారు. పెద్ద అయిన తర్వాత వాళ్ళకి ఏం చేయాలో తెలియదు, మార్కెట్ ఉండదు, రేట్ పెట్టరు, ఫీడింగ్ కాస్టింగ్ ఎంత ఉంటుంది. తర్వాత ఏం చేస్తాం, ఎండ్ ఆఫ్ the day కొనకుంటే ఏం చేస్తాం, మనం పెంచేది ప్రాఫిట్ కోసం కదా.
అవును. So general
So main breed selection major crucial role ఉంటుంది.
సో జనరల్గా ఇలాగ మనం మాట్లాడుకున్నట్టు ఒక రెండు వేలు రెండు వేల ఐదు వందల చిక్స్ తీసుకొచ్చుకుంటే వాళ్ళకు ఆ ఎంటైర్ ఆ పీరియడ్ అయిపోయేంత వరకు, లిఫ్ట్ చేసేంత వరకు కూడా ఎంత ఖర్చు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది?
అంటే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నేను అనను, single bird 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 costing నేను చెప్తాను.
Okay sir, okay ఓకే ఓకే చెప్పండి.
అది థౌసండ్ కి సేమ్ ఉంటుంది, two thousand single bird costing. For example నేను అన్న ఇందాక F C R feed consumption ratio three point four to four K G ఉంది.
అవును.
దాంట్లో మనం feed cost on and average thirty five rupees మార్కెట్లో ఉంది. ఒక
ఎఫ్సిఆర్ అనేది దానిలో అంటే మనం లిఫ్ట్ చేసేంత వరకు డే వన్ నుంచి లిఫ్ట్ చేసిన హండ్రెడ్ అదే లిఫ్ట్ చేస్తున్నారు.
డే వన్ నుంచి హండ్రెడ్ డేస్ వరకు, నేను హండ్రెడ్ డేస్ కి ఈ వెయిట్ వస్తుంది, నేను లిఫ్ట్ చేసుకున్నాను నేను చెప్పినా కదా. బయట ట్రేడర్స్ కూడా అంతే, వాళ్ళకి మినిమం వన్ పాయింట్ త్రీ అయితేనే బర్డ్ చాలా బాగుంటది, తినడానికి కూడా కన్సంప్షన్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
సో వన్ పాయింట్ మన త్రీ పాయింట్ ఫైవ్ నుండి ఫోర్ కేజీ ఫీడ్ లో మీరు కాస్టింగ్ క్యాలిక్యులేట్ చేసుకోండి. ఓవరాల్ గా చిక్ కాస్టింగ్ తోనే మీకు వన్ సెవెంటీ నుంచి వన్ ఎయిటీ రూపీస్ వరకు ఖర్చు వస్తుంది బర్డ్ మీద. మెడికల్ ఎక్స్పెన్స్ ఏది ఉన్నా వన్ ఎయిటీ వరకు ఖర్చు వస్తుంది. దాన్ని బట్టి ఈజీగా మీరు క్యాలిక్యులేట్ చేసుకొని మార్కెట్లో మీరు అమ్మినప్పుడు ఆ వెయిట్ కి మీరు ఖర్చుకి ఏదెంత డిఫరెన్స్ ఉందో చూసుకొని ఏదైనా ఇందులో పోగొట్టుకోవచ్చు కూడా డబ్బు. ఎట్లా అంటే మోటాలిటీ అయిపోయి ఫీడ్ తెలియక వేరే ఫీడ్ మారవడం, కంపెనీస్ మారు మారిపోవడం. ఫ్రీ రేంజ్ లో కూడా మీరు పెంచుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఫ్రీ రేంజ్ లో పెంచొచ్చు, బయట నాటుకోడి ఇట్లా పెంచాం అట్లా కూడా పెంచుకోవచ్చు.
అవునవును.
బల్క్ ఉన్నప్పుడు మీకు సెక్యూరిటీ పర్పస్ లేకుంటే మనం బయట పెంచలేం, సెక్యూరిటీ ఉండదు, మీకు కౌంట్ అర్థం కాదు.
పెంచలేము. అవును అవును.
అదే ఇప్పుడు థౌసండ్ సిక్స్ మీరు మీ షెడ్ లో నుంచి బయటకు వదిలేసినారు, మీకు చుట్టూ ఫెన్సింగ్ ఉండాలి. ఇవి లేకుండా వదిలేస్తే ఎన్ని బయటికి పోయినా అన్ని లోపలికి వచ్చినట్టు మనం చూడలేం కదా, అంత క్వాంటిటీని ఉంటది.
ఎంత ఫెన్సింగ్ ఉన్నా కూడా పైకి వెళ్ళి అవి ఇవి రావడం, పక్షులు వేరు గద్దలు అవి ఉన్నా కూడా
కానీ మనం బయటికి పోయినా కౌంట్ చేయొచ్చు, కానీ మొత్తం ఓపెన్ గా తిరిగేది కౌంట్ చేయలేం కదా.
కంట్రోల్. అవును.
సో ఆ సెక్యూరిటీ రీజన్స్ వల్ల కూడా మనం కొంచెం జాగ్రత్త పడాల్సి వస్తుంది. అట్లా మోర్టాలిటీ రేట్ అనేది మనం మనము మెషినరీ ఉండే
మోర్టాలిటీ రేట్ ఎట్లా ఉంటుంది? ఇప్పటివరకు చాలా రెండు సంవత్సరాల నుంచి తీసుకొస్తున్నారు కదా. సో అంటే జనరల్ మంచి మెయింటైన్ చేసేటువంటి వరస్ట్ కేసులు అయినా సరే మంచి కేసులు అయినా సరే.
వరస్ట్ కేసు అంటే ఫామ్ ప్రాబ్లం అయితే వరస్ట్ కేసు, మన చిక్ దగ్గర వరస్ట్ కేసు ఉండదు.
అదే అదే.
ఎందుకంటే నేను అన్ని కేసెస్ నేను గ్రేడింగ్ చేయడం అంటేనే దాదాపు ఇన్యాక్టివ్ తీసేసి ఓన్లీ యాక్టివ్ ఇవ్వడం.
అవును.
వరస్ట్ సినారియో అంటే మా మా సైడ్ నుంచి కాదు, అసలు షెడ్ లో హైజీనిక్ లేక ఈ నీట్ గా లేకుండా ఏమన్నా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంటే ఏదైనా డిసీజ్ అటాక్ అయితే అది వరస్ట్ కేసు.
ఓకే.
ఏ వన్ టూ మొటాలిటీస్ అనేవి ఫస్ట్ మెషినరీ నుండి మనం తీస్తాం బయటికి.
అవును.
గ్రేడింగ్ అనేది కళ్ళకు కనిపించి యాక్టివ్ ఉన్నాయి తీస్తాం. ఇన్ కేస్ ఏదన్నా పుట్టుకతోనే ప్రాబ్లం ఉంటే ఒక వన్ పర్సెంట్ అట్లా మాత్రం mortality rate zero point five percent అట్లా చూసుకోవాలి. ఒక థౌసండ్ కొన్న దగ్గర బ్రూడింగ్ స్టేజ్ లో దాదాపు ఒక ట్వంటీ నుంచి థర్టీ మొటాలిటీస్ ఒక వన్ మంత్ లో ఉంటుంది, సహజంగా ఉంటుంది.
ఉంటాయి సహజం అది దేంట్లో అయినా.
ఎందుకంటే లైఫ్ స్టాక్ అంటే మనం టెక్నికల్ గా మనం దాన్ని ఏం చేయలేము.
అవునవును. దానికి ఎవరు అంత చెప్ చెప్పలేము, చేయలేము.
అది మెడిసిన్ పుట్టుకతోనే ఏదో డిఫెక్ట్ తో పుడుతుంది కదా, సో దానికి ఏం చేయలేము మనం.
ఈ చిక్ తీసుకొని ఎవరైనా ఫార్మ్ ఫార్మింగ్ చేయాలనుకుంటే వాళ్ళకు ఏం చెప్తారు, ఎట్లా ఉంటుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా ఫార్మింగ్ చేసే వాళ్ళకి ఒకటే, హెవీ ఇన్వెస్ట్మెంట్ పెట్టి పెద్ద పెద్ద ఫార్మ్స్ అనేది చేయొద్దు. ఫస్ట్ మీరు దాన్ని ఎక్స్పీరియన్స్ అనేది నేను చెప్తా, డైలీ ఏం చేయాలనేది చెప్తా, కానీ మీరు పర్ఫెక్ట్ అయితే మీరు ఒకసారి పెంచిన తర్వాత మీరు పర్ఫెక్ట్ అవుతారు. మీరు day to day first day నేను చెప్పింది చేస్తారు, సెకండ్ బ్యాచ్ లో ఆ రోజు ఇది చెప్పిన గుర్తుని మీరు ఆటోమేటిక్గా చేయగలుగుతారు.
okay.
సో ఫస్ట్ హెవీ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టకుండా మినిమల్ గా మీరు ఒక థౌజండ్ చిక్స్ అట్లా స్టార్ట్ చేసి, మెయిన్ గా ఏది బ్రీడ్ సెలెక్షన్, అంటే సొనాలి నా హ్యాచరీ కాబట్టి నేను సొనాలి అంటున్నాను కాదు.
అవును,
ఒకటి నేను బైబ్యాక్ ఇస్తున్నా అంటే సొనాలి మార్కెట్లో డిమాండ్ ఉంటే బైబ్యాక్ అంటే నేను ఏం చేసుకుంటాను కొని నేనేదో నేను ఎక్కడికో అమ్మాల్సిందే కదా.
అది అమ్మాల్సిందే కదా, అంతే అంతే.
సో నేను ఏదో బ్రీడ్ ఇచ్చి నేను కొంటా అంటే నేను కొనలేను.
అవును.
నా దగ్గర డిమాండ్ మార్కెట్ లో ఉన్న బ్రీడ్ సొనాలి కాబట్టి నేను సొనాలి చిక్కు తీసుకుంటా కొంటా అని చెప్తున్నా. ఒకవేళ ఇన్ కేస్ మీరు బ్రీడ్ సెలెక్షన్ లో ఏదో ఒకటి కొని ఎవరో బైబ్యాక్ ఇస్తామని చెప్తే కొన్ని తర్వాత కాకుండా చాలా ఇబ్బంది పడతారు. మీరు నేనన్నదే కాదు, నేను సొనాలి అన్నా, మీకు చాలా చుట్టుపక్కల చాలా ఫార్మర్స్ ఉంటారు. మీరు ఒక్క మీ ఊర్లో మీరు ఒక్కరే కాకుండా మీ చుట్టుపక్కల గ్రామాల్లో ఉంటారు కాబట్టి వాళ్ళని కనుక్కోండి ఏ బ్రీడ్ పెంచితే మార్కెట్లో సేల్ అవుతుంది.
అవును.
ఇది ఒకటే కాన్సెప్ట్. పెంచడం ఎట్లాగో పెంచుతాం, సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, చెప్పే వాళ్ళు ఉంటారు, బట్ సేల్ ఎట్లా ఏ బ్రీడ్ పోతుంది అని చెప్పి సెలెక్ట్ చేసుకొని ఇనీషియల్ గా స్టార్ట్ చేసే వాళ్ళు ఒక థౌసండ్ తోని చిన్నగా స్టార్ట్ చేసుకోండి. స్టార్ట్ చేసుకున్న తర్వాత కొంచెం సి స్టార్టింగ్ లో ఏ ఏ ఫీల్డ్ అయినా ఈ ఫీల్డ్ నేను కొంచెం కొత్త వచ్చినప్పుడు నేను కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన, one one and half year face చేసిన, ప్రొడక్షన్ లో హ్యాచింగ్ సైడ్ ఫేస్ చేసిన, ఎందుకంటే ప్రాపర్ గైడెన్స్ లేక ప్లస్ ఎక్స్పీరియన్స్ లేక పెంచినప్పుడు ఫేస్ చేసిన.
అవును, ఇనిషియల్గా అన్నప్పుడు
ఇనిషియల్ గా ఎవరైనా ఫేస్ చేయాల్సిందే, ఆ వాటితోనే మనం నేర్చుకుంటాం ఏం చేస్తే ఏమైంది అనేది.
అవును.
సో నేను త్రూ అవుట్ ఇండియా తిరిగాను. ఈ డైరెక్ట్ వచ్చి ఏదో హ్యాచరీ పెట్టలేదు, ఇది హెవీ ఇన్వెస్ట్మెంట్.
అవును.
దాదాపు ఈ hatchery one point three C R తో మనం స్టార్ట్ చేసాం. అట్లా స్టార్ట్ చేసామంటే ఎంత స్టడీ చేసి ఉంటాం మనం.
అవునవును.
సో మెయిన్ ఏంటంటే చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకొని ఎట్లా చేయాలి ఏం చేయాలని ఒక పది మంది దగ్గర అడగడంలో తప్పు లేదు. నేర్చుకునేటప్పుడు అడిగి చేసుకుంటే చాలా బాగుంటుంది అండి బిజినెస్.
అవును.
అట్లా అని మొత్తం ప్రాఫిట్సే ఉంటుందని కూడా చెప్పడం కరెక్ట్ కాదు.
అంటే మెయింటెనెన్స్ మంచిగా ఉంటే మంచిగా ఉంటే
మెయింటెనెన్స్ బాగుండి మీరు కరెక్ట్ ఇంట్రెస్ట్ పెడితే, ఎఫర్ట్స్ పెడితే పక్కా చాలా బాగుంటుంది, చేసుకోవచ్చు, చాలా మంచిగా చేసుకోవచ్చు.
రిటర్న్స్ వచ్చేటువంటి షెడ్డుకు ఎక్కువ ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు ఉంటాయి. సో సో అందు గురించి అంటున్నా ఎట్లా.
షెడ్ లో వేసుకునే రకాల్లో కూడా చూసుకోండి మీరు. నేను ఇందాక ఏమన్నా మీరు కమర్షియల్ గా పోవాలనుకుంటే ఖచ్చితంగా నేను దీని మీద ప్రాఫిట్స్ తీయాలనుకుంటున్నా అన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ అనేది ఏ బిజినెస్ అయినా కామన్. సో ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే. ఫామ్ అనేది మ్యాండేటరీ. ఫ్రీ రేంజ్ లో పెంచుకుంటా అంటే టూ త్రీ హండ్రెడ్ తీసుకోవచ్చు, పెంచుకోవచ్చు. నైట్ అంటే లోపలికి వచ్చేస్తే చిన్న ఉంటే సరిపోతుంది.
అవును.
కంప్లీట్ గా నేను దీని టైం ఫుల్ టైం పోతున్నా అంటే దాని డిఫరెన్స్. మామూలుగా ఇష్టంతో ప్యాషన్తో చేసుకోవడం వేరు. ఇప్పుడు నాకు ఇది లైఫ్ స్టాక్ అంటే ప్యాషన్, అది నా ప్రొఫెషన్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు ప్యాషన్తో ఉన్న వాళ్ళు ప్రొఫెషన్ వేరే ప్రొఫెషన్ ఉండే మార్నింగ్ ఈవినింగ్ చూసుకుంటా అంటే చిన్న చిన్న చేసుకొని open range open free range లో పెంచుకుంటా ఓకే. ఇన్వెస్ట్మెంట్ అయితే ఖచ్చితంగా ఫామ్కి అయితే పెట్టాల్సిందే.
సో జనరల్ ఇనిషియల్గా ఎంత తోటి స్టార్ట్ చేసుకుంటే థౌసండ్ సిక్స్ తోటి స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది.
ఖచ్చితంగా నేను అదే అంటున్నా, ఏ డిస్టర్బెన్సెస్ ఉన్నా కానీ మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎప్పుడైనా చిక్ కాస్ట్ చాలా తక్కువ, చిక్ కాస్ట్ లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ ఏమి ఉండదు, దాన్ని పెట్టే ఫీడ్ ఇన్వెస్ట్మెంట్ మనకి.
ఓకే.
సో అది ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఫస్ట్ ప్లాన్ చేసుకోండి, కనుక్కోండి థౌసండ్ సిక్స్కి ఎంత ఖర్చు వస్తుంది, ఆ అమౌంట్ నా దగ్గర ఉంటుందా లేదా అని చెక్ చేసుకోండి. ఫీడ్ అసలు ఆపొద్దు, ఫీడింగ్ లేకుంటే మళ్ళీ వెయిట్ లాస్ అవుతుంది. ఆ వెయిట్ గెయిన్ చేయడానికి మళ్ళీ డబుల్ డేస్ అవుతుంది, ఆపిన డేస్ కంటే ఎక్కువ డేస్ అవుతుంది.
సో ఇక్కడ ఫీడ్ క్రూషియల్ కాబట్టి జనరల్గా మీరు మీ దగ్గర తీసుకెళ్లేటువంటి ఫార్మర్స్ ఎట్లాంటి ఫీడ్ వాడుతున్నారు, మీరు ఏమైనా సజెస్ట్ చేస్తున్నారా?
బయట షాప్స్ లో నాటుకోళ్ళ ఫీడ్స్ చాలా మార్కెట్ లో చాలా ఉన్నాయి, సజెషన్ అనేది ఏం లేదు, ఏరియా బట్టి ఉన్నాయి, వాళ్ళ దగ్గర వాళ్ళు తీసుకోవచ్చు.
అవునా? ఓకే.
మెయిన్ ఫార్ములా సేమ్,
అంటే అనుకున్న అనుకున్న గ్రోత్ రావాలంటే మన పర్టికులర్గా ఏమైనా ఉంటున్నాయి?
ఫార్ములా సేమ్ ఉంటుంది. ఫీడ్ మాత్రం ఆపొద్దు, ఏ ఫీడ్ అయినా ఫస్ట్ నుంచి కంటిన్యూ చేయాలి, ఆ ఫీడ్ ఆపితే మాత్రం ఇబ్బంది అవుతుంది. అట్లా
సో ఫీడ్ విషయంలో కొంచెం కేర్ తీసుకుంటేనే,
లేదు, కేర్ ఖచ్చితంగా కేర్ తీసుకోవాలి.
చాలా కేర్ తీసుకుంటే కనుక అదే అదే
క్రూషియల్ అదే, వేరేది ఏమి ఉండదు పెంచడంలో, వాటర్ అండ్ ఫీడింగ్, వేరేదేం లేదు.
అవును అంతే. సో ఇక జనరల్గా ఈ వ్యాక్సిన్లు అట్లాంటివి అయితే ఏమి ఉండవు, జస్ట్ ముందే వ్యాక్సిన్స్ ఉంటాయి.
వ్యాక్సిన్ మెడిసిన్స్ ఏమి ఉండవు, వ్యాక్సిన్స్ ఒక త్రీ వ్యాక్సిన్స్ సజెస్ట్ చేస్తాం ప్రతి ఫార్మర్ కి. Because ఏదైనా ఫ్యూచర్ లో డిసీజ్, పౌల్ట్రీ అంటే లైఫ్, పౌల్ట్రీ అంటే అన్ని ఒకటే బేస్ కిందకి వస్తుంది.
అవును
హెన్ అంటే అది ఏదైనా ఒకటి జాతికే సంబంధించి కాబట్టి దానికి ఉన్న కొన్ని డిసీజెస్ ని మనం రాకముందే రాకుండా చేసుకోవడానికే వ్యాక్సిన్.
అదే. సో జనరల్గా మీరు ఇచ్చేటువంటి చిక్స్ లో ఎక్కువ పెట్టెలు ఉంటున్నాయా, పుంజులు ఉంటున్నాయా, ఎట్లా ఉంటుంది వాటి ఏమైనా వాటి రేషియో ఏమైనా ఉంటుందా, ఎట్లుంటుంది జనరల్గా?
అది ఫిఫ్టీ ఫిఫ్టీ ఆ రేషియో అనేది, అది ఫిఫ్టీ ఫిఫ్టీ మనం ఏ ఫార్మర్కైనా ఏ ఫార్మర్కైనా ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియోనే మనం మాక్సిమం చేసిస్తున్నాం.
అంటే ఇది మన జనరల్గా గెస్ చేయలేము, బట్ జనరల్గా అడుగుతున్నాను. అంటే ముందే సెలెక్ట్ చేయడానికి ఏమైనా ఉంటుందా?
ఇందులో కూడా సెక్సింగ్ ఇందులో కూడా సెక్సింగ్ ఉంటుంది, డాక్టర్ ఐడెంటిఫై చేస్తారు డే వన్ లోనే.
ఉంటుందా? ఓకే.
ఒకవేళ మనం ఫస్టే చూపెట్టుకొని మనం చేస్తాము.
సో పర్టికులర్గా ఎట్లా ఓన్లీ ఆ పుంజులే కావాలనుకుంటే వాళ్ళకి ఏమైనా అట్లా ఏమైనా ఉంటుందా, చేయొచ్చు అట్లా?
పుంజులు కూడా ప్రస్తుతానికి ఇస్తున్నాము, ఓన్లీ మేల్స్ కావాలన్నా సెక్సింగ్ చేసి ఇస్తున్నాము.
అదే మేల్స్.
ఏంటంటే ఇప్పుడు మన సైడ్ పుంజులు డిమాండ్ ఉంటుంది, తమిళనాడులో ఫీమేల్ కి డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఆ రేషియోని బట్టి బ్యాలెన్స్ చేసి ఇస్తున్నాము. అని కంప్లీట్ గా మేల్స్ ఎప్పుడు ఎప్పటికి ఇవ్వాలంటే ఇవ్వలేము, because female కూడా ఉంటుంది కాబట్టి. ఫీమేల్
అంటే కొంతమంది రైతులకు అట్లా ఏమైనా డిమాండ్ ఉంటే అట్లా అట్లా కూడా చేయగలుగుతారని
డిమాండ్ అంటే మన సైడ్ పుంజుల పుంజులకు డిమాండ్ ఉంది.
వాళ్ళ ఇంట్రెస్ట్.
ప్రైసింగ్ లో స్లైట్ డిఫరెన్స్ ఉండడం వల్ల పెద్ద ఇంట్రెస్ట్ ఏం చూపెట్టట్లేదు. మిక్స్ అయినా పుంజులైనా ఎక్కడో హండ్రెడ్ ఫార్మర్స్ లో టూ ఫార్మర్స్ ఓన్లీ మేల్స్ అట్లా అడగడం జరుగుతుంది. రెగ్యులర్ గా మనకు మిక్స్ అనేది చాలా బాగా పోతుంది, సేల్ ఉంది.
సో జనరల్గా ఎప్పుడైనా మన దగ్గర అందుబాటులో ఉంటాయా చిక్స్? వాళ్ళు ఎట్లా చేయొచ్చు?
Right now weekly two hatches ఉంటాయి నాకు మా దాంట్లో. అది ఇప్పుడు జనవరి ట్వంటీ ఫిఫ్త్ వరకు మన దగ్గర అన్ని బుకింగ్స్ అయిపోయినాయి. అంటే దాదాపు one lakh ten thousand six bookings అయిపోయినాయి. ఇప్పుడు బుక్ చేసుకుంటే డేట్స్ నెక్స్ట్ మంత్కి ఇస్తాం.
ఓకే ఓకే.
ప్రజెంట్ ఉన్న డిమాండ్ అట్లుంది, ఉంటుంది మార్కెట్ అప్ అండ్ డౌన్ ఉంటుంది. సో ప్రస్తుతం ఉన్న మార్కెట్ ఇప్పుడు బుకింగ్స్ ఆల్మోస్ట్ క్లోజ్ ఉన్నాయి, నెక్స్ట్ మంత్ ఉన్నాయి, ఓపెన్ ఉన్నాయి. చిక్స్ చాలా మంది ఏంటంటే మనం మనం విజిట్ చేయడం ఏం లేదు, కాల్స్ వస్తుంటే వాళ్ళే ఆర్డర్ చేస్తూ ఉంటారు. మన ఫార్మర్స్ ఉన్నారు, వాళ్ళ నెట్వర్క్ ప్లస్ న్యూ ఫార్మర్స్ వాళ్ళ తరపు నుంచి రావడం ఇట్లా పెరుగుతుంది, డే బై డే గ్రోత్ అవుతుంది.
ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఫార్మర్స్ నుంచే అట్లా నడుస్తుంది.
గ్రోత్ అవుతుంది. వాళ్ళ సర్కిల్లో చిక్స్ కావాలని వేరే వాళ్ళు స్టార్ట్ చేస్తే వాళ్ళు ఇమీడియట్ గా చెప్తారు,
సో ఆ చిక్స్ కావాలనుకుంటే ముందే బుక్ చేసుకుంటేనే చిక్స్ ఏమైనా సప్లై.
ముందే ముందే బుక్ చేసుకోవాలి.
సో మినిమం ఏమైనా ఉంటుందా, ఎంత చేసుకోవాలని ఇట్లా ఏమన్నా?
ఏం లేదు, పార్షల్ గా వాళ్ళు బుక్ చేసుకున్నప్పుడు మినిమం అమౌంట్ ఒక forty percent of the amount pay చేస్తారు, remaining sixty after after delivery.
వాళ్ళ ఇష్టం.
అంటే పర్టికులర్గా ఎన్ని చిక్స్ బుక్ చేసుకుంటేనే ఏమైనా ఉంటుందా?
అది మినిమం టూ హండ్రెడ్ సిక్స్ ప్లస్ మనం ఉంటుంది.
అదే అట్లానే అడుగుతున్నాను.
ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఇవ్వాలి, ఒక సమ్ టైమ్స్ ట్రాన్స్పోర్ట్ ఇవ్వాల్సి వస్తుంది. నేను ఫిఫ్టీ టెన్ సిక్స్ తీసుకొని నేను ట్రావెల్ చేయలేను కదా. సో ఎక్స్పెన్స్ బర్డెన్ ఇవ్వడానికి ప్రాబ్లం లేదు. వాళ్ళు తీసుకో వాళ్ళు వచ్చి తీసుకుంటా అంటే ఫిఫ్టీ కూడా నేను ఇస్తాను, Because మేము ఎంకరేజ్ చేస్తాం ఆల్ టైప్ ఆఫ్.
ఓకే.
ఇప్పుడు నేనే అంటున్నా చిన్నగా స్టార్ట్ చేయండి అంటే లాస్ట్ థౌసండ్ టార్గెట్ పెట్టుకున్న వాళ్ళు హండ్రెడ్ తో స్టార్ట్ చేస్తారు.
అవును.
అందులో ఎంకరేజింగ్ we are, నేను ఎడ్యుకేటెడ్, నేను ఎంబీఏ గ్రాడ్యుయేట్, అట్లా నాకు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఒక స్టేజ్ లో నేను కూడా ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ తెచ్చి పెంచుకున్న తర్వాత నేను ఇదంతా చేస్తున్నాను.
తక్కువలో తక్కువ ఎన్ని చిక్స్ అయినా సప్లై చేయగలుగుతారు. ఇస్తారు ఇస్తారు అదే ఇస్తారు.
ఇక్కడికి వచ్చి ఇస్తాం, పంపించమంటే కుదరదు.
డెలివరీ కుదరదు, డెలివరీ ఇస్తారు.
టూ హండ్రెడ్ ప్లస్ అయితే డెలివరీ ఇస్తాం. త్రూఅవుట్ ఇండియా ఉంది మా డెలివరీ, ఇక్కడనే కాదు, బై ట్రైన్ బై రోడ్ మేము ఎక్కడికైనా ఆన్ టైం డెలివరీ ఖచ్చితంగా విత్ క్వాలిటీ ఇస్తాం, నో ప్రాబ్లం. అందులో
సో ఇట్లా ఈ జర్నీలో ఏమైనా ఇబ్బందులు అయితే ఏమైనా మొటాలిటీ ఏమైనా వస్తుంటాయా? వచ్చేటువంటి అవకాశం ఉంటుందా?
జర్నీలో ఖచ్చితంగా మొటాలిటీస్ అనేది సీజన్ బట్టి ఉంటుంది. సమ్మర్లో కొంచెం మొటాలిటీ రేట్ ఎక్కువ ఉంటుంది, డిహైడ్రేట్ అయితే చిక్స్ ఎక్కువ లాంగ్ కూడా పంపలేము. అప్పుడు ఏం చేస్తామంటే వాటర్ మిలన్ స్లైసెస్ అట్లాంటివి కొంచెం బాక్సెస్ లో పెట్టేస్తాము. కామన్ గా మొటాలిటీ ఉంటాయి, వన్ టూ మొటాలిటీస్ అట్లా ఉంటాయి, లేని టైంలో కూడా కాదు, డిపెండ్స్. సో ఆ మొటాలిటీ అయినా ఏదైతుందో ఫార్మర్కి మనం మైనస్ చేసి ఆయన దగ్గర పోయే వరకు మన రెస్పాన్సిబిలిటీ, ఆయన ఫామ్ లో దిగిన తర్వాత
సో ఆయన దగ్గర ఆయన దగ్గరికి ఎన్ని చిక్స్ లైవ్ ఉంటాయో వాటికి వాటికే క్యాలిక్యులేట్ చేసి తీసుకుంటారు.
దాని కాస్టింగే మనం తీసుకుంటాం, తర్వాత వాళ్ళది డిపెండ్స్.
సో ఓకే, కొత్తగా ఎవరైనా ఫార్మింగ్ చేసే వాళ్ళకు ఈ చిక్స్ ఫామ్ వైపు ఈ సొనాలి బ్రీడ్ చేయాలనుకున్న వాళ్ళకు ఏం చెప్తారు ఫైనల్గా?
చెప్పేది ఒకటే ఏంటంటే, ఎప్పుడు చూసింది విన్నది కాకుండా, మీరు విన్నదే కాకుండా చూడండి. ఇప్పుడు ఒకటి సొనాలి ఫార్మింగ్ లోకి నేను రావాలి అనుకున్నప్పుడు ఫార్మ్స్ విజిట్ చేయండి, అక్కడ వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్ కనుక్కోండి ఫార్మర్స్ దగ్గర, హ్యాచరీ చూడండి, క్వాలిటీ చూడండి. నేను ఇచ్చే చికెన్ ఇప్పుడు నా దగ్గర పేరెంట్స్ నేను చూపిస్తాను వస్తే, అట్లా వాళ్ళకి ఏంటంటే అష్యూరెన్స్ ఉండాలి. ఆ కనిపించే పేరెంట్ సిక్ అవుతుంది కదా, దానికే మనం తీసుకుంటాం కాబట్టి.
అవును.
సో మెయిన్ బ్రీడ్ సెలెక్షన్ చూసుకోండి, తర్వాతకి ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది అనేది ఫస్ట్ అంచనా వేసుకోండి. Feed is the main main role. So అవన్నీ కరెక్ట్ ఉంటే మీకు ఇబ్బంది ఏం లేదు. ఎంకరేజింగ్ గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము ఎంకరేజింగ్ గానే ఉంటాం. మా టీం ఉంటుంది, బ్యాక్ ఎండ్ సపోర్ట్ ఉంటుంది, మెడికల్ సపోర్ట్ ఉంటుంది.
ఓకే.
బైబ్యాక్ లో ఎటువంటి టెన్షన్ తీసుకోవద్దు. ఈ రోజు డే వన్ అన్న రోజు ఏవైతే కమిట్మెంట్ ఇస్తామో లాస్ట్ లిఫ్టింగ్ అప్పుడు అదే కమిట్మెంట్ ఉంటుంది, అందులో మాత్రం నో డౌట్. మేము ఒక దగ్గర ఎస్టాబ్లిష్ అయి ఉన్నాము, ఏదో మాటలు చెప్పి మీ దగ్గర కాకుండా ఎనీ టైం మీరు అడ్రస్ కూడా ఉంది, హ్యాచరీ వచ్చి విజిట్ చేయొచ్చు.
అవును,
విజిటింగ్ అవర్స్ ఉంటాయి, వచ్చే ముందు కొంచెం ఇన్ఫార్మ్ చేసి రండి, మా వాళ్ళు ఉంటారు, they will guide you.
thank you.
Thank you so much.
So ఇది TANVEER గారు చెప్తున్నారు JK agro farms నుంచి. వాళ్ళు దాదాపు ప్రతి నెల తొంభై వేల చిక్స్ అయితే వాళ్ళు ప్రొడక్షన్ అయితే ఇక్కడ హ్యాచింగ్ అయితే చేస్తున్నారు. సో వీళ్ళ దగ్గర నుంచి అయితే ఎవ్రీ మంత్ కి బుకింగ్స్ అయితే ఇప్పటికే అవుతుందని చెప్తున్నారు. దాదాపు రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ ఫీల్డ్ లో ఉన్నట్టు కూడా చెప్తున్నారు. సొనాలి సొనాలి బ్రీడ్ పర్టికులర్ గా సొనాలి బ్రీడ్ హ్యాచింగ్ చేస్తున్నారు. సో ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఇంకా వీలైతే బయట రాష్ట్రాల నుంచి కూడా డిమాండ్ వచ్చినా కూడా వాళ్ళకైతే సప్లై చేస్తామని చెప్తున్నారు. సో ప్రజెంట్ అయితే డే వన్ చిక్ నుంచి కూడా వన్ మంత్ చిక్ వరకు ఆ, వీళ్ళైతే సప్లై చేస్తామని చెప్తున్నారు. సప్లై అంటే టూ హండ్రెడ్ ప్లస్ ఉంటే కనుక సప్లై చేస్తామని చెప్తారు. సో తక్కువ క్వాంటిటీ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇక్కడికి వచ్చి తీసుకోవాలని చెప్పి కూడా వాళ్ళు సజెషన్ చేసి చెప్తున్నారు. సో ఈ ఫీల్డ్ లో పర్టికులర్ గా జాగ్రత్త, కేర్ ఇంపార్టెన్స్ కేర్ ఇంపార్టెంట్ కాబట్టి సో ఆ బ్రీడింగ్ విషయంలో, ఆ బ్రూడింగ్ విషయంలో పర్టికులర్ కేర్ తీసుకోవాలి. అలాగే ఫీడ్ విషయంలో కూడా కేర్ తీసుకుంటేనే ఈ ఫామ్ లో అంటే ఈ ఫార్మింగ్ లో కూడా సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఫీల్డ్ లో మార్కెట్ మార్కెటింగ్ కూడా ఇబ్బంది లేకుండా సొనాలి బ్రీడ్ కి కొంచెం డిమాండ్ కూడా ఉంది కాబట్టి వీటి నుంచి meat meat per meat consumption కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ దీంట్లో భాగంగానే ఈ ఫార్మింగ్ ఈ మధ్య కాలంలో ఎక్కువైందని చెప్పి చెప్తున్నారు. సో ఇప్పటివరకు కూడా దాదాపు నెక్స్ట్ మంత్ కి ఇప్పటికే ఆల్రెడీ బుకింగ్స్ అయిపోయినట్టుగా కూడా చెప్తున్నారు. సో డిమాండ్ కూడా ఉంది కాబట్టి సో కొంచెం ఈ బ్రీడ్ వైపు ఆ, వస్తే కనుక కొంచెం వాళ్ళకు ఎవరైతే ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళకి కొంచెం సక్సెస్ సక్సెస్ రేట్ ఉండేటువంటి ఆ విషయం కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. సో ఓవరాల్ గా కూడా సొనాలి బ్రీడింగ్ హ్యాచింగ్ అయితే చేస్తూ సక్సెస్ఫుల్ గా రెండు సంవత్సరాల నుంచి అయితే నడిపిస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు.